Hi friends, welcome to my channel. Friends, ఈ డుంబ్రిగుడ చాపరాయి దగ్గర అయితే చూడలేని అందాలు అనుకోవచ్చు.
దగ్గర రాకూడదు.
చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్. ఈ లొకేషన్ కోసం ఒకసారి చూద్దాం రండి. ఇక్కడైతే మనం కూర్చుని రిలాక్స్ చేసుకోవడానికి కానీ, ఫ్యామిలీ వచ్చి సంతోషంగా మాట్లాడడానికి కానీ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. చూసారా, నేనైతే హ్యాపీగా కూర్చున్నాను. మరి మనం అయితే హ్యాపీగా కూర్చోవచ్చు, ఈ లొకేషన్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. చాలా అయితే బాగుంది. రండి, మీకైతే చూపిస్తాను. ఇలాగే మన అరకు ట్రైబల్స్ ఎక్కువ డెంసా రూపంగాను ఈ వచ్చిన టూరిస్టులని ఎక్కువ ఆనందింప చేస్తుంటారు. చూస్తున్నారు కదా, ఈ లొకేషన్కి ఆకర్షణంగాను ఆ డెంసా కూడా ఒకటి ఉంది. ఆ డెంసాలో అయితే మనం వాళ్ళు ఫాలో అయిపోదాం, చూద్దాం ఒకసారి. చూస్తారు కదా, ఈ లొకేషన్ అయితే ఎంత మాధురకరంగా అయితే ఉంది. చూసారా, ఇలాగ వచ్చేసరికి మనకు ఇక్కడైతే హ్యాపీగా మనం కూర్చొని హ్యాపీగా ఉండవచ్చు. ఇక్కడైతే మనం ఏదైనా మన బాధలు కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వచ్చేసరికి అయితే ఇంకా బాధలు ఏమి ఉండదు, హ్యాపీగా మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇదే దింస కానీ ఈ ప్రకృతి అందాలు కానీ హ్యాపీగా మనతోని పంచుకోవచ్చు అనమాట. చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం చూడడానికి అయితే చాలా అయితే బాగుంది. చూసారు కదా, ఇంకా హ్యాపీగా ఉంది. ఇలాగైతే రండి ఒకసారి వెళ్దాం దింస దగ్గర అయితే. ఇలాగ రండి ఒకసారి. ఇక్కడైతే మనం దెంస దగ్గర వెళ్దాం. ఈ లొకేషన్తో పాటు ఆ ప్రకృతి అందాలతో పాటు ఆ దెంసకి ఒకసారి చూద్దాం రండి. సో మన దెంస వాళ్ళు అయితే రిలాక్స్ ఇప్పటికి తీసుకున్నారు. ఇప్పటికి వాళ్ళ టీ కానీ బ్రేక్ ఉండొచ్చు. ఇక్కడ వాళ్ళు హ్యాపీగా ప్రకృతి ఒడిలో అయితే గడపడానికి వెళ్ళిపోతున్నారు. చూస్తున్నావు కదా ఈ వాటర్ ఫాల్స్ ఈ సాపరాయిలోని ఎంత అందంగా ఉందో.
ఇంకా
ఇక్కడ ఒకసారి గంగోత్రి సినిమా అయితే మూవీ అయితే తీయడం జరిగింది. టూరిస్ట్ అందాలు అయితే టూరిస్ట్ వాళ్ళు అయితే ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. చూసారు కదా, ఇక్కడైతే చూడలేనంత ప్రకృతి ఆనందము, ఇంకా డెంసాలు కానీ అన్ని బాగుంటది అనమాట. చూసారు కదా, ఎంత బాగుంది. చూసారు కదా, అంత బెడ్ మంచం లాగా ఉంది, బెడ్రూమ్ లాగా ఉంది, మెత్తగా. చూసారా ఎంత హ్యాపీగా ఉందో, ఇది బెడ్ మంచం లాగా ఉంది అనమాట. హ్యాపీగా దూది లాగా ఉంది, చాలా బాగుంది. రండి ఒకసారి మళ్ళీ ఒకసారి చూసిద్దాం రండి. కొత్తగా ప్రపోజ్ చేసే వాళ్ళకైతే ఎంత బాగుంటుంది చూసారా. పువ్వు అయితే పువ్వు కాదు ఆకు, చాలా బాగుంది. ఈ దీంతోనే అయితే ప్రపోజ్ చేస్తే దెబ్బకి పడిపోతారు. కానీ ఇలాంటిది నేను చెప్పకూడదు, మీకు చెప్పాను. కానీ చూసారా ఎంత బాగుందో. రండి అలా చూసేద్దాం రండి.
సడు.
హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడైతే, ఆనందమే వేరు. అదే మేము సడ్డుని మేము ఇద్దరు వచ్చాం, హ్యాపీగా పంచుకుంటున్నాం మా కష్ట సుఖాలు. ఇక్కడైతే చాలా ఆనందం వేస్తుంది నాకైతే. ఇక్కడ ఉండాలనిపిస్తుంది కానీ తప్పదు, మా ఊరికి వెళ్ళాలా, మా ఇంటికి వెళ్ళాలా, ఎందుకంటే ఇంటి వాళ్ళు చూస్తుంటారు కాబట్టి నేనైతే కొన్ని లొకేషన్లు చూపించి బయలుదేరుతాను. ఇక్కడైతే వచ్చాను ఫ్రెండ్స్. సటు ఇదైతే ఏమంటాం మనం, ఇది మాకైతే తెలియదు, మీరు కామెంట్ రూపంలో అయితే తెలియపరచండి. ఇక్కడైతే బాగుంది డ్యాన్స్ డ్యాన్స్ చేయడానికి కానీ మా ఎంజాయ్ చేయడానికి కానీ అంత బాగుంది, చాలా చాలా బాగుంది. ఇదైతే ఇక్కడైతే చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ కొన్ని వాళ్ళ ఫ్యామిలీస్ కానీ వచ్చి కూర్చొని సరదాగా మాట్లాడడానికి అయితే బాగుంది. అక్కడైతే ఇద్దరు తమ్ముళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళైతే ఇంకా సూపర్ అబ్బా, ఇంకా ఆనందం వేరు. ఇంకా అదిగో డెంసా అమ్మాయిలు అయితే అలా అయితే వచ్చేస్తున్నారు. ఒకసారి మా ఛానల్ లైక్ చేయరా? అది వాళ్ళైతే నవ్వుతున్నారు, వాళ్ళైతే డెంసా పర్ఫెక్ట్గా సూపర్గా అనమాట డెంసా ఆడతారు. ఖచ్చితంగా మా ఫంక్షన్లు పెళ్ళిళ్ళకి అయితే వాళ్ళు తీసుకెళ్తాం, బుకింగ్ ఖచ్చితంగా అరేంజ్మెంట్ మేము చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం అనమాట. ఇప్పటికైతే వాళ్ళు డెంసా ఆడారు, అలసిపోయారు అనుకుంటున్నాను. ఇప్పటికీ అందాలు వేరబ్బా. ఈ ప్రకృతి ఒడిలోనే ఎంత ఆనందం అంటే అంత ఆనందం. చూసారు కదా.